Hello guys, welcome back to my channel. ఎన్ని డేస్ అయిపోతుందో ఫుల్ వ్లాగ్ షేర్ చేయక. షార్ట్స్లో నేను చాలా యాక్టివ్గా ఉంటాను కానీ ఫుల్ వ్లాగ్స్ అయితే అస్సలు చేయడం లేదు కదా, అది నేను ఒప్పుకుంటాను. దాదాపు త్రీ ఫోర్ మంత్స్ అయిపోతుంది నేను ఫుల్ వ్లాగ్ చేయక. సో ఈరోజు అయితే థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ అనమాట. సో ఇంకొక రోజు అయితే మనకు ఇయర్ అంతా అయిపోయినట్టే. సో ఎందుకు ఈరోజు వీడియో తీయాలనిపించింది, ఇయర్ ఎండింగ్ కదా. సో ఈరోజు మనం ఇట్లా ఉంది మన మూడ్, ఎప్పుడైనా వీడియో చూసుకోవడానికి బాగుంటుంది అనేసి నేను వ్లాగ్ స్టార్ట్ చేశాను. సో చూద్దాం ఎంతవరకు ఈ వ్లాగ్ వెళ్తుందో తెలియదు. సో నేనైతే బయట కూర్చున్నాను. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. సో చలి స్టార్ట్ అయిపోయింది. మంచిగా స్వెటర్ వేసుకొని బయట కూర్చొని సరదాగా అలా మొబైల్లో ఏదో ఒక రీల్స్ అయితే చూస్తున్నాను అనమాట. మంచిగా ఉంది వెదర్, అంటే మరీ అంత చల్లగా ఏం లేదు, కానీ నేను మాత్రం స్వెటర్ వేసుకొని ఉన్నాను. సో ఎన్ని డేస్ అయిపోతుందో ఇలా ఇలా డైరెక్ట్గా మాట్లాడడం, ఎప్పుడు వాయిస్ ఓవర్లోనే కదా, ఇట్లా డైరెక్ట్గా మాట్లాడడం నాకైతే భలే అనిపిస్తుంది. ఏదో కొత్తగా వ్లాగ్స్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. సో మీరు మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి అండ్ మంచి హెల్త్ వెల్త్ అంతా బాగుండాలనేసి నేను కోరుకుంటున్నాను. చూద్దాం ఎంత మంచిగా జరుగుతుందో. పోయిన సంవత్సరం అంతా బ్యాడ్ థింగ్స్ అనమాట. ప్రతి ఒక్కరి లైఫ్లో సాడ్ అంటే యాక్సిడెంట్లు అయినా ఏవైనా చాలా చాలా పెద్ద పెద్దవి జరిగాయి కదా. సో ఇయర్ అందరికీ చాలా బాగుండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వ్లాగ్ ఎంతవరకు వెళ్తే అంతవరకు షూట్ చేస్తాను అనమాట. సో రేపు ముగ్గులు బాగుంటుంది, హడావిడి. ఇంకా మాకు ఈరోజు అయితే మేము మేకని కట్ చేసుకుంటున్నాం అనమాట మా లైన్లోనే. చూద్దాం ఇంకా. సో నాకైతే భలే అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది. మళ్ళీ వ్లాగ్స్ పెట్టాలి, ఇంకా కొంచెం మోటివేషన్ తెచ్చుకొని వ్లాగ్స్ చేస్తాను. సో కంటిన్యూ అవుతుంది వీడియో, చూసేయండి. New year అంటే చిన్నప్పుడే బాగుండేదండి. కేకులు తెచ్చుకొని ఆ పన్నెండింటికి కేకులు కట్ చేయడం అదే బాగుండేది. ఇప్పుడు అంతగా ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు. చలి మామూలుగా పెరిగిపోలేదు కదా, సో చలి కష్ట కుట్టి హాయ్ చెప్పు.
కనిపిస్తారు. హాయ్ హాయ్
బాయ్ కాదు హాయ్. నీ స్వెటర్ చూపెట్టు, నీ స్వెటర్ చూపెట్టు.
హాయ్ హాయ్ చెప్పురా. హాయ్ అను. హాయ్, ఈరోజు నా హ్యాపీ బర్త్డే అను. నాది కేక్ కట్ చేస్తున్నాం అంటే ఈమె ఈమె సంవత్సరానికి రెండు సార్లు చేసుకుంటది.
బర్త్డేనా? అయ్యో నీ ఇది పెట్టా, వాయిస్ ఓవర్ పెట్ వాయిస్ ఓవర్ పెడతా కానీ ఆడ టిక్ టిక్ మన సౌండ్.
చట్ వయసు ఎవరు ఇచ్చేదాంట్లో
నువ్వు నీ స్వెటర్ చూపెట్టు కుట్టి,
ఏం కాదు, అక్కడ మటన్ కొడతాను, మేము ముచ్చట్లు పెడతామని చెప్పు.
స్వెటర్ చూపెట్టు. స్వెటర్ మంచి క్యూట్గా ఉన్నది.
ఆగు, ఇదేది ఇంకోటి, ఇదేది ఇంకొకటి. నేను అంట ఆగు, నువ్వు చేతులు పైకి పెట్టు.
ఓకే.
ఈ చలికి ఏం సెలబ్రేషన్స్ అని మేమైతే ఎలాంటి కేక్లు ఏం కట్ చేసుకోలేదు. ఇక్కడైతే మా లైన్లో మేకను కట్ చేస్తే అట్లా బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట సరదాగా. అప్పటికే సెవెన్ అవుతుంది, ఎక్కువ చల్లలేదు. ఇంక నైన్ అయ్యేసరికి మంచు పడిపోతుంది డైరెక్ట్, అంత చలి పెడుతుంది. ఇక్కడ మేము ఇక్కడ ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా ఉన్నాం అనమాట. New year రోజు మంచి మంచి ప్రోగ్రామ్స్ వస్తాయి టీవీలో, పన్నెండింటి వరకు వస్తూనే ఉంటాయి. కాకపోతే అది చూసేవాళ్ళం కాదు, లెవెన్ థర్టీ వరకు అట్లా చూసేవాళ్ళం. ఇంకా ఈసారి అయితే ప్రోగ్రామ్స్ కూడా ఏం చూడలేదు. అంటే రోజులు గడిచే కొద్దీ ఇంట్రెస్ట్ పోతుందేమో తెలియదు కానీ అసలు ఇంకా ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా ఆ రోజు ఆ నైన్కి ఇంకా మేము కొంచెం కర్రీ చేసుకుంటున్నాం అనమాట. ఇది బ్రెయిన్ ఫ్రై కూడా చేస్తున్నాను నేను. ఇది సేమ్ ఎగ్ ఎగ్ ఫ్రై లెక్కనే ఉంటుందండి, అంత బ్యాడ్గా ఉండదు. చాలామంది అనుకుంటారు బ్రెయిన్ ఫ్రై అని, సేమ్ ఎగ్ ఫ్రై ఎట్లా ఉంటుంది అట్లనే ఉంటుంది, మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుంది అనమాట. సో నేనే చేస్తున్నాను. నాకు
చెప్పు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
హాయ్.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పే. హాయ్ అని ముగ్గు, రెండే కలర్ల ముగ్గు, పసుపు కుంకుమ ముగ్గు.
హ్యాపీ మా ఆంటీ వేసింది మస్తు ఉంటుందా?
Good morning, happy new year అందరికీ. మా చిన్నక్క పసుపు కుంకుమ ముగ్గేస్తుంది. ఎవరైనా కలర్స్ కలర్స్ ఉంటుంది కానీ పసుపు కుంకుమ.
అంటే పాపం ఇంకా లత్తయ్య చనిపోయింది కదా అందుకని.
అత్తయ్య చనిపోతే న్యూ ఇయర్కి మేకలు మటన్లు అన్ని తినుడే. ఆ మనం జాతరకు ప్రిపేర్ అవుడే అన్నిటి పోని ముగ్గుకే వచ్చింది పది రూపాయలు అండి. ఎంత కిలోకి కలర్కి ఉంటుంది కదా, ట్వంటీ రూపీస్. మా చిన్నగా కాపీ సరిపోకదా చూడండి.
ఊరి దగ్గర పరువు,
టైం అయితే
నా పరువు తీస్తారు.
సెవెన్ సెవెన్ అవుతుంది. నేను సిక్స్ థర్టీకి అలా లేచాను. సిక్స్ థర్టీకి కూడా మొత్తం చీకటిగా ఉంది. చూద్దాం, బ్లాగ్ కంటిన్యూ చేస్తా. Tata, bye bye.
మా చిన్నక్కతోని భలే ఆడుకుంటాం మేము, అండ్ సరదాగా. ఎందుకంటే తను ఏది చేసినా మాకు ఫన్నే, అంత నవ్విస్తూ ఉంటుంది. ఏ చేసినా మేము ఫన్లాగా ఫీల్ అవుతూ ఉంటాము. అండ్ మా ముగ్గు అయితే మేము స్టార్ట్ చేసేసామన్నమాట. ఈసారి కొత్తగా బ్లాక్ కలర్ తీసుకొచ్చాము, ఎందుకంటే మంచిగా కనబడుతుంది కదా. సో బ్లాక్ వేస్తే చూసారా బొగ్గులు చేయబెట్టినట్టున్నది కలరు. ఇది పోవడానికి అయితే టెన్ మినిట్స్ పట్టింది మంచిగా చేతులకు సబ్బు పెట్టుకునేసరికి. సో ఇట్లా వేసేస్తున్నాము. బ్లాక్ వల్ల లుక్ భలే వచ్చిందండి అసలు, చాలా బాగా చాలా.
మా చిన్నక్క తిట్టినందుకు ఇంకొకటి గ్రీన్ కలర్ తెప్పించేస్తుంది.
ఆగే తలుపులేని.
బిడ్డ బిడ్డ
ఇది
వెంకటేష్ గారి ఇల్లు ముంగట ముగ్గు అని చెప్పు.
టాటా వెంకటేష్ గారు
ఆడా మామయ్య కాట వెంకటేష్ నిలయం అని రాపించుకో.
నేను రాస్తే నా అసలు నేమ్ నా నా పేరు తెలుసా?
ఆగు.
ఆడ ఉల్టా చేసిండు వెంకటేశ్వర.
మా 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 మన్మరాలు ముగ్గేసిందని పెట్టు. రైటా?
ఆగు.
అగ మామయ్య తీయ ఫోటో, మామయ్య ముగ్గేసిండని.
టోపీ అండి డెక్కన.
ఏం గతి? నువ్వు ఎప్పుడు ఫోటో దిగవు ఎందుకు? ఇట్లా బాయ్స్గా దిగాలి ఫోటో,
అబ్బో
బాయ్స్ గానా నువ్వు గర్ల్స్ గానా?
గడుసుగా.
ఓకే. ఏమొచ్చింది? రియా పాప ముగ్గు.
కొంచెం అయినా ఇలా కలర్ లేపుతుంది.
ఎవరు?
హాయ్
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా రియా గాడు వల్ల మమ్మీ ముగ్గేసిందండి.
అక్కేంది ఇప్పుడు ఇప్పుడే డ్రెస్ మార్చుకున్నాడు?
స్నానం చేసిండు.
ఎల్లో రెడ్ ఎల్లో కలర్ లేకుండా ఇప్పుడు
లేదు, అదే కలర్ ఉండే.
ఆగు. ఏ మంచిగా వేసింది. అయ్యో నువ్వు ఇలా ఉంటుంది. ఫుల్ సరదాగా ముగ్గులు అయితే వేసేసాము. ముగ్గు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. చాలా క్యూట్గా ఉండింది కదా, పెయింట్ వేసినట్టు ఉండింది. ఎంత బాగా అనిపించిందో. అదంతా బ్లాక్ వల్ల నచ్చిందనమాట. మొత్తానికి అక్కే వేసింది ముగ్గు, నేను చిన్న చిన్నగా కలర్స్ వేసాను అనమాట. నేను ఒక పక్క కర్రీ చేస్తున్నాను. డాడీకి డ్యూటీ ఉండింది ఆ రోజు. డాడీ టెన్కి అలా వెళ్తా అంటే మేము ఇంకా కర్రీ ప్రిపరేషన్ చేస్తుంటే అక్క మొత్తం ముగ్గు వేసేసింది. ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఇది మా సిస్టర్ వాళ్ళది, పూజ వాళ్ళది. రియా పాప తెలుసు కదా, ఇంకా వాళ్ళదనమాట. చాలా బాగుంది. తను లేట్గా స్టార్ట్ చేసినా మంచిగా వేసింది ముగ్గు. ఇంకా మేము అట్లా బయటకు వచ్చాము. మా గర్ల్స్ థింగ్స్ అంటారు కదా, సో అలా ఇట్లా జిడ్డు జిడ్డుగా ఉన్నాం అనేసి మాట్లాడుకున్నాము.
ముచ్చట్లు వినండి మీరే.
అలా స్నానాలు లేకుండా పిచ్చి వేషాలు వేసుకొని ఉన్నాం, పిచ్చి జుట్లు వేసుకొని ఉన్నాం.
చీ నీ
మన మా చిన్నక్కని చూపెట్టు ఫ్రెండ్స్.
మా చిన్న
ఎప్పుడు
మనము పిచ్చి పిచ్చిగా ఉన్నది అనేది మన జుట్లలోనే తెలుస్తుంది, మన హెయిర్.
ఘోరం ఉన్నా. అయ్యో ఇక జుట్టు, నా ఫేస్
నీ పేస్ వెనక లెక్కనున్నది నీ పేస్.
రావే మా చిన్నక్కని చూడండి, అది ప్రజెంట్ టీచర్ ప్రజెంట్ టీచర్ అన్నట్టు.
వచ్చింది. శుద్ధ పూస, శుద్ధ పూస, శుద్ధ పూస. నీ క్యాప్ అన్నే ఉన్నది.
ఎక్కడ
దాన్నా
పొట్టిది ఎటు పోయింది? అటు పోయిందా?
అంటే రోడ్కే ఉంటది.
ఎంత అవుతుంది టైము? టెన్ అవుతుంది కరెక్ట్.
మనం ఎన్నింటికి పోదాం?
అన్నీ అయిపోయినాయి.
పన్నెండింటి బస్సు పోదాం.
మేము షాపింగ్కి వెళ్తున్నాం.
చిన్నక్క వస్తావా?
ఇప్పుడు
రాజయోగ్ Are you excited to call?
ఈ ముగ్గు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళది, స్టార్టింగ్లో ఉంటారు వాళ్ళు. సో ఒక చిన్నోని చూపిస్తూ ఉంటాను కదా, ఇంకా వాళ్ళదనమాట ముగ్గు. తొందరగా వేసేసారు, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా సంక్రాంతి ఉంది కదా, అప్పుడు ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు వేద్దాం అనేసి. ఇంకా వంటలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తినేస్తున్నాం అనమాట.
నైట్
పడుకునేటప్పుడు లేట్ అయింది కదా, కొంచెం అమ్మకు డైజెస్ట్ కాలేదు, అందుకే కొంచెం లేట్గా తింటున్నాము. అప్పటికే టైము వన్ ఓ క్లాక్ అలా అవుతుంది. ఇంకా కర్రీ అయితే ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిపోయింది. కొన్ని కర్రీస్ ఏంటంటే చూస్తేనే తెలిసిపోతుందండి టేస్ట్, చాలా బాగా కుదిరింది, మాకైతే మంచిగా అనిపించింది. సో బోన్ ఉంటుంది కదా, అది కూడా మంచిగా ఉడికిపోయింది. ఇదే నా ప్లేట్. మంచిగా తినబోతున్నాను నేను.
నాకు మటన్ కర్రీలో
ఇష్టమైంది ఈ బోనే, దీనికోసమే తింటూ ఉంటాను నేనైతే. అది లేకపోతే నాకు తిన్నట్టే అనిపించదు. ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట, చెప్పాను కదా షాపింగ్కి వెళ్తున్నాం అనేసి. ఇంకా రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము.
హాయ్ చెప్పండి.
Hi Rani. Hi Sanjana.
Hi.
Happy new year.
Happy new year అందరికి. అలా కేక్ తెస్తాను, birthday baby.
Rajayogi shopping shopping మాల్కి వెళ్తున్నాం, ఆఫర్స్ ఉన్నాయంటే. బర్త్డేనేమో నిన్న, ఇవాళ ఏమో కేక్ అని మీ ఆయన బర్త్డే ఈరోజు.
ఇంకా షాపింగ్కి ఆఫర్ ఉందని వెళ్ళాము. కాకపోతే ఏమైంది తెలుసా అండి, అసలు ఆఫర్ శారీస్ ఏం లేవు. మెన్స్కి చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి, కాకపోతే సైజెస్ ఇష్యూ అట్లా ఉంటుంది. ఏం చేద్దాం ఇంకా, ఒక్క శారీ కూడా నచ్చలేదండి. అంటే మేము వెళ్ళిన పర్పస్ థింగ్స్కే అట్లా లేదనమాట. మేము కొంచెం బార్డర్ శారీస్ అట్లా దానికోసం పోతే ఒక్కటి కూడా లేదు శారీ. అంటే షాప్ అంతా ఖాళీగా ఉండింది. అదొకటి డిసప్పాయింట్మెంట్ అనిపించింది, ఎందుకంటే మంచిగా హాయిగా ఇంట్లో రెస్ట్ తీసుకునే వాళ్ళం కదా అన్న ఒక ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఏం చేద్దాం అట్లా ఉంటుంది. అసలు ఎప్పుడైనా నార్మల్గా జనరల్గా వెళ్తూ ఉంటాం చూడండి, అప్పుడు శారీస్ మంచిగా సెలెక్షన్ అవుతూ ఉంటాయి, అప్పుడు చాలా బాగుంటాయి కలెక్షను. ఇప్పుడు మేము అనుకొని వెళ్ళాం కదా, పర్టికులర్గా శారీస్ తీసుకుందాం అనుకొని వెళ్ళాం కాబట్టి ఒక్క శారీ కూడా కుదరలేదనమాట. సో చూస్తున్నాం ఆడ, కానీ ఏం నచ్చలేదు. అది ఈసారి ఫస్ట్ టైం అనుకుంటా ఇట్లా కావాల్సుకొని వెళ్ళినప్పుడు నచ్చకపోవడం. ఇంకా ఇవైతే చూస్తున్నాము, ఎక్కువసేపు కూడా లేమండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉన్నాము. పైన మెన్స్ వేర్కి వెళ్ళాము, అక్కడ కూడా డాడీకి తీసుకుందాం అనుకున్నాం కానీ డాడీకి సైజ్ సరిపోలేదు, ఇంకా వచ్చేసామన్నమాట. మెన్స్ వేర్లో అయితే చాలామంది ఉన్నారు, మీరు కూడా వెళ్ళండి. మెన్స్ వాళ్ళకి చాలా బాగున్నాయి ఆఫర్స్ అయితే, థౌజండ్కి ఫోర్ షర్ట్స్ అంట. సో సూపర్ ఆఫర్ అని చెప్తాను నేను, మంచిగా ఉంది క్లాత్ కూడా. సో వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, ఇప్పటికీ నాకు తెలిసి ఆఫర్ ఉండే ఉంటుంది. ఇంకా పక్కన శివ షాపింగ్ మాల్ అని ఉంటే వచ్చామన్నమాట, అక్కడ కూడా ఏం నచ్చలేదు. సో ఇంకేం చేస్తాం, ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా బస్ స్టాండ్లో కూర్చొని రేగిపళ్ళు తింటున్నాము మేము. మంచిగా తీయగా భలే ఉన్నాయండి రేగిపళ్ళు, అంటే గంగరేగిపళ్ళు అంటారు కదా అవి. సో ఇవి తినేసాం మంచిగా. మా వాళ్ళు అయితే ఫుల్ జోక్స్ వేసుకున్నారు, మీరే చూడండి, చాలా చాలా బాగా అనిపించింది మాకు. సో కొన్ని కొన్ని క్యాప్చర్ మంచిగా అనిపిస్తాయి, మళ్ళీ మళ్ళీ చూసుకోవడానికైనా దేనికైనా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా టైంపాస్ కోసం చూస్తున్నాం. బస్సు అసలు ఇవాళే తొందరగా వచ్చింది, లేట్గా రావాలనుకున్న రోజే తొందరగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే మేము సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటున్నాం, మాకు ఆయాసం లేదు, ఏం లేదు, మన ఇంటికి పోయి పని చేసేది కూడా ఏం లేదు, ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఏం చేస్తాం అలా ఉండేది.
ఇది రాకి
మా అమ్మకి
నోట్లో పెట్టు, నోట్లో పెట్టు, నా నోట్లో పెట్టు.
నువ్వు అట్లా పెట్టుకోర్రే, నువ్వు పెట్టు అట్లనే.
ఇట్లా చూడకు, ఇట్లా చూడకుండ్రి.
అదేది
ఏందో పెట్ట రాబెట్టరాని.
సో అలా మంచిగా నవ్వుకొని వచ్చేసాము. వచ్చిన తర్వాత నాకు ఎందుకు ఆ రోజు పూరి తినాలనిపించింది. నెక్స్ట్ డే నుంచి ఏం తినను, డైట్ ఫాలో అవుదాం అనేసి అన్నీ తినేసాను అనమాట. బయటకు వచ్చేసేసరికి ముగ్గలానే ఉండింది, కొంచెం కూడా ప్రాబ్లం కాదు. ఎందుకంటే మా లైన్లో మాదే లాస్ట్ ఇల్లు అనమాట, ఎవరు వెళ్ళరు రారు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
అయ్యో రామా.
నాకు చెప్పు చెవులో.
ఇంకా ఆ రోజు మేము సరదాగా మంచిగా ముచ్చట్లు పెట్టుకుందాం అనేసి బయట ఇట్లా మంట పెట్టుకొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. మా రే పాప గుసగుసలు కూడా స్టార్ట్ చేసింది. మేము గుసగుస పెడితే తను కూడా గుసగుసలు పెడుతుంది. ఎంత మంచిగా అనిపించిందో, టైం అయితే భలే స్పెండ్ అయిపోయింది ఈరోజు, మంచిగా అనిపించింది మాకైతే. సో పొట్టిదంతోనైతే చాలా చాలా టైం పాస్ ఇంకా ఇట్లా జరిగిందనమాట new year celebrations. Celebrations అంటే పెద్ద పెద్ద కేకులు ఇవన్నీ కట్ చేసుకోవడమే కాదు, మనం హ్యాపీగా ఉన్నా కూడా సరిపోతుంది, అంతే కదా. మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి పీస్ఫుల్ని కోరుకుంటే సరిపోతుంది నా ఫీలింగ్ అయితే. మా పొట్టి చూడండి వాళ్ళ డాడీ మీద కాలేసుకొని మరి ఉంది. సరే మరి మళ్ళీ కలుస్తాను, బాయ్.